పరిశుద్ధ ప్రేమ నమ్మకం గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలం ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదనని తండ్రి ఈ మాట ద్వారా తండ్రి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. చాలామంది లేని స్థితిలో, దీన స్థితిలో, దరిద్రతలో జీవిస్తున్నారు. లేమి, కుదువ, తినడానికి కూడా లేని స్థితి, అలాంటి దరిద్రతలో ఉంటున్నారు తండ్రి. వారందరికీ కూడా ఈ మాట ధైర్యాన్ని ఇచ్చింది, అందుని బట్టి కృతజ్ఞతలు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను అని తండ్రి మీరు మాట్లాడిన ఈ మాట అనేకులను బలపరిచింది, అనేకులను ధైర్యపరిచింది. అందుని బట్టి కృతజ్ఞతలు. మేము ఆశీర్వదించబడాలంటే ప్రభా మీతో సమయాన్ని గడపాలి, మీ వద్దకు రావాలి, మీ పాదాలు పట్టుకోవాలి. లోకంలో ఎట్లా పడితే అట్లా తిరుగుతూ, ఎక్కడ పడితే అక్కడ జీవిస్తూ మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తుంటే మేము ఆశీర్వదించబడం. ఆశీర్వాదం మీ దగ్గర ఉంది కాబట్టి తండ్రి మీ పాదాలు పట్టుకుంటే, మీతో సమయాన్ని గడిపితే ఆశీర్వాదాన్ని మీరు మాకు ఇస్తారు. నా సన్నిధిలో నిత్యం ఆహారం ఉన్నట్లుగా మీరు పదియో వంతు ఇచ్చి నన్ను శోధించండి, ఆకాశపు వాకిండ్లు నేను విప్పి పట్టజాలంత గొప్పగా విస్తారంగా మీకు దీవెనలు కుమ్మరిస్తానని చెప్పి మాకు తెలియజేస్తారు. స్తోత్రాలు. ఆ రీతిగా ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న తర్వాత ఇక్కడ నుంచి మేము జీవించలాగున సహాయం చేయండి. అటువంటి జీవితం వింటున్న ప్రతి ఒక్కరికి నాకు మాకు దయచేయండి. వందనాలు చెల్లిస్తూ దయచూపమని, కృపనివ్వమని, కనికరించమని దేవా, ఈ మాటలు ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహింపరిచి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.